హలో వరంగల్ పీపుల్, ఈ హనుమాన్ ఎక్కడున్నాడో గుర్తుపట్టారా? కామెంట్ చేయండి ఎక్కడుంటాడో. నేనైతే రాఖీ కట్టడానికి అయితే పుట్టింటికి వెళ్తున్నాను అన్నమాట. ఈ ప్లేస్ వచ్చిందంటే చాలు నా మనసులో అదొక తెలియని సంతోషం వస్తుంది. వీడియోలో చూస్తున్న ఈ ప్లేస్ మీరు పక్కాగా చూసి ఉంటారు, అదేంటో నాకు కామెంట్ చేయండి. అందరూ రాఖీలు కట్టడానికి అన్నయ్య దగ్గరికి వెళ్తే మా అన్నయ్య మాత్రం నన్ను తీసుకొని ఇంటికి వెళ్ళి రాఖీ కట్టించుకుంటాడు. ధ్రువ, హ్యాపీ రాఖీ అను. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
చూడగా చదువు ఏం చెప్పినా?
హ్యాపీ రాఖీ. ఇంకా మా ఇంటికి వచ్చేసాం. ప్రతి సంవత్సరం రాఖీ ముందు రోజే వచ్చేవాళ్ళం, కానీ ఈసారి రాఖీ రోజే వచ్చాం మేము. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? ప్రతి ఒక్కరికి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే చాలా ఇష్టం ఉంటుంది. అదేంటో పుట్టింటికి వచ్చిన ఆడపిల్లలందరూ పిల్లల్ని వదిలేసి ఏం చక్కగా రెస్ట్ తీసుకుంటారు, ఎందుకంటే అమ్మ నాన్న చూసుకుంటారు అనే ధైర్యంతో. బయట నుండి వస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కాలు కడుక్కొని ఇంట్లోకి వెళ్తారు. సో ధ్రువ కూడా కాలు కడుక్కొని ఇంట్లోకి వెళ్తున్నాడు. ఇంకా అన్నయ్య లగేజ్ మొత్తం తీసుకొస్తుండు. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ థర్టీ అయింది. సో లంచ్ టైం కాబట్టి ఇంకా మమ్మీ లంచ్ ప్రిపేర్ చేసింది. సో మేము తింటున్నాం అన్నట్టు ఇక్కడ అందరం కలిసి. రాఖీ రోజు మేమైతే వెజ్జే తింటాం, నాన్ వెజ్ వండం ఇంట్లో. అన్నం తిని ఫ్రెష్ అయిపోయాము. మా అత్తమ్మ కూడా మా డాడీకి రాఖీ కట్టడానికి వచ్చింది. సో తనకి పసుపు పెడుతున్నాను ఇక్కడ. ఆ తర్వాత నేను కూడా పసుపు పెట్టుకున్నాను కాళ్ళకి. పండుగ రోజు కంపల్సరీగా మనం పసుపు పెట్టుకోవాలి. పెళ్ళికి ముందు అయితే పసుపు పెట్టుకోవాలంటే అస్సలు పెట్టుకోకపోయేదాన్ని, కానీ ఇప్పుడు అలా ఉండదు కదా. ఏ పండుగకైనా ఫస్ట్ పసుపు పెట్టుకున్న తర్వాతనే పూజ చేయడం అలా స్టార్ట్ పెడుతున్నాను. నేను ఇంటికి రాఖీ కట్టడానికి ముందు ఫస్ట్ మా అత్తమ్మ కడుతుంది డాడీకి అన్నయ్యకి, ఆ తర్వాత నేను కడతాను. ఎందుకంటే ఫస్ట్ ఆడపడుచు తనే మా ఇంటికి కాబట్టి ఫస్ట్ తనే కడుతుంది అన్నమాట. ఈరోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ అక్క చెల్లెలు రాఖీ కడతారని ఎదురు చూస్తారు. వాళ్ళు రాకపోతే చాలా బాధపడతారు. రక్త సంబంధం అలా ఉంటుంది మరి అన్న చెల్లెళ్ళకి. మా సైడ్ అయితే రాఖీలు కట్టేటప్పుడు ఓన్లీ అన్నయ్యలకి తమ్ములకి కాకుండా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కూడా రాఖీలు కడతారు అన్నట్టు. అలాగే మా అత్తమ్మ మా మమ్మీ కూడా రాఖీ కడుతుంది. రాఖీ అంటే చిన్న చిన్న థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకుంటాం అన్నమాట. విచిత్రంగా ఆడోళ్ళు రాఖీ కట్టుకోవడం ఏంటి అని అనుకుంటున్నారు కదా, అదేం లేదు. ఈ విషయం అయ్యగారు చెప్పాడు, అన్నయ్యతో పాటు వదినను కూడా కూర్చోబెట్టాలని. సో మనం బొట్టు పెడతాం కాబట్టి ఇలా చిన్న చిన్న పువ్వులు వస్తున్నాయి కాబట్టి మనకు మార్కెట్లో ఇలా రాఖీ కట్టేస్తే సరిపోతుందని చెప్పి కడుతున్నారు ఈ మధ్య కాలంలో. ఇంకా అత్తమ్మ రాఖీ కట్టడం అయిపోయాక నేను అందరికీ బొట్టు పెట్టి నేను కూడా రాఖీలు కడతాను. రాఖీస్ కట్టేటప్పుడు మనం నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష అని అనుకోవాలంట. ఇది నాకు చిన్నప్పుడు స్కూల్లో చెప్పేవాళ్ళు, అప్పటి నుండి నేను ఇదే ఫాలో అవుతున్నాను. రాఖీ కట్టేటప్పుడు ప్రతిసారి ఇలానే అంటాను. పండగ అంటే నోరు తీపి చేసుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి స్వీట్స్ కూడా తీసుకొస్తారు. ఈరోజు స్వీట్స్ తినమంటే వద్దు తర్వాత తింటామంటున్నారు ఇక్కడ. సో కనీసం ఫోటోకి స్టిల్ అని ఇవ్వండి అని చెప్పి దగ్గర పెడుతున్నాను. నేను కూడా కొంచెం తిన్నాను.
ఈ వీడియోస్ తీసుకోవడం అలవాటైనప్పటి నుండి ఫోటోకి స్టిల్ ఇస్తున్నామా లేక వీడియో తీస్తున్నారా అర్థం కావట్లేదు, అలాగే నిలబడి ఉంటున్నాను. నన్ను ఫోటో తీస్తున్నారేమో అని చెప్పేసి నేను అలానే స్టిల్స్ ఇస్తున్నాను. ఆ తర్వాత హారతి ఇస్తామన్నమాట. ఎందుకంటే ఆ దేవుడి ఆశీస్సులు మన మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పేసి. మనం ఇంటికి ఆడబిడ్డలం కాబట్టి మనం అంతా మంచి జరగాలని కోరుకుంటే వాళ్ళకి సంవత్సరం అంతా మంచి జరుగుతుంది అని నా ఒపీనియన్. ఆ తర్వాత మమ్మీ ధ్రువకి బొట్టు పెట్టి రాఖీ కట్టింది. ధ్రువ అయితే స్పైడర్ మ్యాన్ వాచ్ కావాలని కావాలని మరి కొనుక్కున్నాడు. ఇంకా కాసేపు ఈవినింగ్ టైంలో సరదాగా అవుట్ హౌస్కి వచ్చాము. ఇక్కడ చూసారా మా పొలంలో ఎంత గోంగూర ఉందో. అదే సిటీలో అయితే థర్టీ రూపీస్కి రెండు కట్టలు ఇస్తున్నారు. ఎప్పుడు పుట్టింటికి వచ్చినా కరివేపాకు మాత్రం అస్సలు తీసుకెళ్ళడం మర్చిపోను, ఎందుకంటే అక్కడ నేను టెన్ రూపీస్ పెట్టి కొనుక్కుంటున్నాను. సో ఇదన్నమాట వీడియో. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.